హలో అండి, welcome to Saritha world. Mutton కర్రీని వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. రైస్, చపాతీ, బిర్యానీ దేంట్లోకైనా కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం చేసినా కూడా ఇలా కొలతలతో చేయండి, మీకు చాలా చాలా చక్కగా మంచి గ్రేవీతో టేస్టీగా వస్తుంది. దీనికోసం ఫస్ట్ నేను 3/4 కేజీ మటన్కి చెప్తున్నాను. మటన్ని నీట్గా కడిగి తీసుకోవాలి ఒక గిన్నెలో. దాంట్లో టేస్ట్కి సరిపడినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కారం మీరు తినేదాన్ని బట్టి ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. నేను 3 టేబుల్ స్పూన్ల కారం వేసుకుంటున్నాను. మీకు కొంచెం స్పైసీగా కావాలంటే 4-5 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసి ఇదంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. వీలైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్గా ఉండేటట్లు వేసుకోండి, ఎందుకంటే అలా వేసుకోవడం వల్ల మటన్కి మంచి ఫ్లేవర్స్ అనేవి వస్తాయి. ఇదంతా వేసిన తర్వాత చేత్తో మటన్కి అంత మసాలాలు పట్టేటట్టు ఇలా కలిపి దీన్ని టైం ఉంటేనేమో అరగంట సేపు పక్కన పెట్టండి, టైం లేకపోతే వెంటనే చేసుకోవచ్చు. కర్రీ కోసం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో 3 స్పూన్ల నూనె వేసుకోండి. స్పూన్లు అంటే ఇప్పుడు నేను వేసాను కదా, ఇవి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. వేసిన తర్వాత దీంట్లోకి ఆయిల్ కొంచెం వేడైన తర్వాత కొంచెం దాల్చిన చెక్క, ఒక 4-5 లవంగాలు, ఒక 2 బిర్యానీ ఆకులు, కొంచెం షాజీరా వేసుకుని దీంట్లోనే ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న ముక్కలు, ఒక 2 పచ్చిమిర్చిని ఇలా పొడుగ్గా కానీ చిన్నగా కానీ కట్ చేసుకుని వేసుకోండి. వేసుకుని ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ నేను ఈ మటన్కి కొంచెం కొవ్వు అనేది ఎక్కువ ఉంది, అందుకోసం నేను 3 స్పూన్లు వేసాను. మీరు కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇది కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఉల్లిపాయలు దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. మీకు గ్రేవీ అనేది ఇంకా కావాలి అనుకుంటే దీంట్లోకి ఒక 2 టమాటాలు కూడా కట్ చేసుకుని వేసుకుని అన్నీ మగ్గిన తర్వాత దీంట్లోకి ముందుగా కలిపి పెట్టుకున్న మటన్ వేసుకోవాలి. మటన్ వేసిన తర్వాత ఇదంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా మటన్ కలుపుకున్న తర్వాత మూత పెట్టి మటన్లో నుంచి వాటర్ వచ్చే వరకు మనం ఉడికించుకోవాలి. అంటే ఒక 5 నుంచి 10 నిమిషాల టైం పడుతుంది. 10 నిమిషాల తర్వాత మనకి ఇలా వాటర్ రావడం అనేది స్టార్ట్ అవుతుంది మటన్లో నుంచి. మీరు బయట నుంచి తీసుకొచ్చింది అయితేనేమో వాటర్ ఎక్కువగా వస్తాయి, ఎందుకంటే దాంట్లో కొంచెం వాటర్ ఎక్కువ కలుపుతారు. ఇలా ఇంటి దగ్గర కట్ చేసింది ఇలా అయితేనేమో కొంచెం మనకి తక్కువ వాటర్ వస్తాయి. ఈ వాటర్ వచ్చినప్పుడు అంతా కలిసేటట్టు ఒకసారి కలుపుకుని వాటర్ ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. ఇలా వాటర్ మొత్తం ఇంకిపోయి ఆయిల్ మాత్రం ఇలా పైకి తేలుతున్నప్పుడు దీంట్లోకి వాటర్ వేసుకోవాలి.
వాటర్ అనేది మనకి కొంచెం మటన్ మునిగే వరకు వేసుకోవాలి. కొంచెం మీరు తీసుకున్న మటన్ బాగా ముదురుది అనుకుంటే ఇంకొంచెం వాటర్ ఎక్స్ట్రా వేసుకోండి. వేసిన తర్వాత ఇదంతా కలిసేటట్టు కలుపుకొని ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకుని సరిపోకపోతే ఇప్పుడే వేసుకుని అంతా కలిసేటట్టు కలిపి మూత పెట్టి ఇలా మనకి మటన్ వాటర్ మొత్తం ఇంకిపోయి ఆయిల్ మనకి పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ మనకి పైకి వచ్చినప్పుడు దీంట్లోకి కొంచెం కొత్తిమీర, పుదీనా, అలాగే మటన్ మసాలా మీ దగ్గర ఉంటేనేమో 1 టేబుల్ స్పూన్ వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. వేసిన తర్వాత ఇదంతా కలిసేటట్టు కలుపుకుని ఒక 2 నిమిషాలు ఉన్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మటన్ కూడా ఉడికింది లేనిది ఒకసారి చెక్ చేసుకోండి. మీకు ఎంత గ్రేవీతో కావాలో చూసుకుని ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుని చక్కగా సర్వ్ చేసుకోండి. చపాతీ, బిర్యానీ, రైస్, రోటీ దేంట్లోకైనా చాలా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.